Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట బిట్-1 గ్రామ పంచాయతీ ఏరియాలో సంవత్సర కాలం పాటు పూర్తి కాంట్రాక్టు పద్ధతిన 9 మంది స్వీపర్లు, ఇద్దరు పంపు ఆపరేటర్లు, ఒక electrician, watchman cum attender supply చేయుటకు ప్రజారోగ్య పారిశుద్ధ్య సామాన్లు, సున్నము, బ్లీచింగ్ పౌడర్, ఫినాయిల్, పీడబ్ల్యూఎస్ సామాన్లు, స్టేషనరీ, ఎల్ఎఫ్ ఫారములు, పుస్తకములు సరఫరా చేయుటకు సోమవారం మధ్యాహ్నం సీల్డ్ టెండర్లు టెండర్దారుల సమక్షంలో తెరవబడినవి. 12 మందిని సప్లై చేయుటకు 8 మంది టెండర్దారులు సమర్పించగా మాచవరం శిరీష టెండర్ దక్కించుకున్నారు. వాచ్మెన్ కమ్ అటెండర్గా ముగ్గురు టెండర్లు సమర్పించగా వారిలో ఎస్కే మస్తాన్ బాబు టెండర్ దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఈఓపిఆర్డి పెంచెల శ్యామ్, పంచాయతీ సెక్రటరీ దొరబాబు, ఉప సర్పంచ్ నీరుకట్టు శ్రీనివాసులు, టెండర్దారులు పాల్గొన్నారు.
ప్రజా ఆరోగ్య సామాన్లు దాంట్లో పెట్టుకోండి. రాయి మాకు ముందు దేని దాన్ని పెట్టుకో ముందు. 950. సంవత్సరానికి వచ్చేసరికి 1,19,400.
తీసుకోండి అసలు.
వేయడం తప్పు. పనికిరాదు, ఇన్వాలిడ్.
ఇప్పుడు 10 రూపాయలు.